ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మాదిగల సుదీర్ఘ స్వప్నం. ఆ స్వప్నాన్ని నెరవేర్చేది దేశ ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారే. అందువల్ల మాదిగల సంపూర్ణ మద్దతు మే 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో బీజేపీకే మేము అందిస్తున్నాం. బీజేపీ శ్రేణులు బీజేపీ అభ్యర్థుల గెలుపు కోసం ఎంత శ్రమిస్తున్నారో బీజేపీకి మద్దతుగా MRPS శ్రేణులు కూడా తెలంగాణతో పాటు MRPS ఎన్ని రాష్ట్రాల్లో ఉన్నదో అన్ని రాష్ట్రాల్లో బీజేపీ గెలుపు కోసమే నిరంతరం శ్రమిస్తున్నారు. అందువల్ల మా పాత్ర కూడా పోషిస్తున్నాం. ఇక్కడ మాదిగల భవిష్యత్తు, దేశ భవిష్యత్తు గౌరవ నరేంద్ర మోడీ గారి మీదనే ఆధారపడి ఉన్నది. ఎస్సీ వర్గీకరణ లక్ష్య సాధనకు కట్టుబడి ఉండని పార్టీ కాంగ్రెస్ పార్టీ, కట్టుబడి ఉండని నాయకుడు రాహుల్ గాంధీ గారు. ఇదే నడిగడ్డ సాక్షిగా 2018లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఆనాడు రాహుల్ గాంధీ గారు గద్వాల సభకొచ్చి ఎస్సీ వర్గీకరణ పూర్తి చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని, వ్యక్తిగతంగా తను తీసుకుంటా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది, ఇదే నడిగడ్డ సాక్షిగా. కానీ తర్వాత ఆయన ఎంబడి 5-6 సంవత్సరాలు తిరిగాం. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాయండి అని, ఒక లేఖ కూడా రాయలేదు. 2004 2014 మధ్యలో దేశాన్ని పరిపాలించింది కాంగ్రెసే. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి గారు ఎన్ని సందర్భాల్లో ఆయన చుట్టూ తిరిగినా న్యాయం చేయలేదు. దేశాన్ని చెప్పు చేతిలో పెట్టుకొని నడిపింది శ్రీమతి సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్గా. ఎన్నిసార్లు సోనియా గాంధీ గారికి విజ్ఞప్తి చేసినా ఆమె పట్టించుకోలేదు. ప్రభుత్వం ఉన్నప్పుడు పట్టించుకోలేదు, ప్రతిపక్ష హోదాలో మాదిగల తరపున మాట్లాడలేదు, ఇచ్చిన హామీ నిలబెట్టుకోలేదు. అట్లాంటిది మాదిగలకు న్యాయం చేస్తుందని నమ్మకం మాదిగలకు ఉండడానికి అవకాశమే లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి మాదిగ జాతి వ్యతిరేకం. కారణం ఏంటంటే మాదిగల్ని మోసం చేసిన పార్టీ కాంగ్రెస్. కానీ బీజేపీ విషయంలో గౌరవ పెద్దలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక మాట చెప్తే నిలబెట్టుకుంటాడు అనేది దేశం ప్రపంచం విశ్వసిస్తున్నది. 500 సంవత్సరాల దేశ ప్రజల స్వప్నమైన రామమందిర నిర్మాణం తనే పూర్తి చేయగలిగాడు. 7 దశాబ్దాల స్వప్నమైన మహిళల సాకారం పార్లమెంట్లో చట్టసభలో బిల్లు ఆయనే పాస్ చేశాడు. అగ్రకులాల పేదల ఆవేదనకు పరిష్కారం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఆయనే తీసుకొచ్చాడు.
అదే సమయంలో భారతదేశం అంటే ఒకటే ఒకటే రాజ్యాంగం అనే విధంగా ఆర్టికల్ 370 రద్దు చేసి భారత సమగ్రతకు రాజ్యాంగానికి సంపూర్ణత కల్పించాడు. పేదరికం వచ్చిన దేశ ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారు పేదల ఆకలి బాధలు తీర్చే విధంగా తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట ఉచితంగానే పేదలకు అందించే ప్రయత్నం చేస్తున్నాడు. ఎన్నో సమస్యల పరిష్కారానికి ఆయనే శ్రీకారం చుట్టి దేశాన్ని ముందుకు నడిపిస్తున్నాడు. ప్రపంచ దేశాల్లో భారతదేశ గౌరవం రోజు రోజు పెరుగుతున్నది. ఇట్లాంటి సమయంలో మూడోసారి ప్రధానమంత్రిగా గౌరవ నరేంద్ర మోడీ గారు వస్తేనే మాదిగల భద్రత, మాదిగల భవిష్యత్తు, వర్గీకరణ సాధ్యమవుతుంది. అట్లనే దేశ భద్రత కూడా సాధ్యమవుతుంది. కాబట్టి దేశ అవసరాల రీత్యా, మాదిగల అవసరాల రీత్యా మేము బీజేపీకి సంపూర్ణ సహకారం అందిస్తున్నాం. అందులో భాగంగా ఇవాళ నాగర్ కర్నూలు ఎస్సీ నియోజకవర్గమైన పార్లమెంటు నియోజకవర్గంలో మా బిడ్డ మాదిగలకు కొడుకు లాంటి వ్యక్తిగా, రాములన్న కొడుకు అంటే మా అందరి అన్న కొడుకుగా మేము భావించుకుంటాం. ఇట్లా భరత్ ప్రసాద్ గారికి సంపూర్ణ మద్దతు మాదిగ జాతి సమాజం కూడా అందించాలని, వర్గీకరణ వ్యతిరేక, అదే సమయంలో దొర బానిసలు కూడా ఓటేయద్దని, వర్గీకరణ వ్యతిరేక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని నిలబెట్టిన వర్గీకరణ వ్యతిరేక శక్తులకు ఓటేయద్దని, అదే సమయంలో దొర బానిసలకు కూడా ఓటేయద్దని మాదిగ బిడ్డకు రాములన్న గారంటే 3 దశాబ్దాల సేవ ఈ గడ్డ మీద కనిపిస్తున్నది. మచ్చలేని నాయకుడు, చాలా గొప్ప వ్యక్తిత్వం గల నాయకుడు, ఎవరు పిలిచినా పలకరించే నాయకుడు. అట్లాంటి నాయకుడు కొడుకుగా ఆయన ఆశయాలు నెరవేర్చడానికి, జాతికి సమాజాన్ని సేవ చేయడానికి భరత్ ప్రసాద్ గారు నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా నిలబడ్డ సమయంలో మాదిగలు సంపూర్ణంగా ఆయనను ఆశీర్వదించాలని ఓటు ద్వారా, అదే సమయంలో అన్ని వర్గాల ప్రజలు కూడా ఆయనను ఆశీర్వదించి గౌరవ నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావడానికి చేయూత ఓటు ద్వారా ఇవ్వాలని, భరత్ ప్రసాద్ గారి గెలుపు ద్వారా అందించాలని నేను నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ, అన్ని వర్గాల ప్రజలకు, కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా భరత్ ప్రసాద్ను గెలిపించాలని కోరుతున్నా.